గాల్లో కాలుష్యం పెరుగుతోంది. వాతావరణంలోకి భారీగా కార్బన్ డయాక్సైడ్ విడుదలై భూమి వేడెక్కేందుకు కారణమవుతోంది. మరి క్లైమేట్ చేంజ్ను ఎలా ఆపాలి? దీనిపై సైంటిస్టులు ఎంతో కాలంగా పరిశోధనలు చేస్తున్నారు. తాజాగా వారికో సమాధానం దొరికింది. రొమేనియాలోని తార్క్ పర్వతాల్లో కేవలం నూట డెబ్బై యూరోపియన్ అడవి దున్నలు భారీ స్థాయిలో కార్బన్ గాల్లో కలవకుండా చూస్తున్నట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. ఏటా అమెరికాలో నలభై మూడు వేల కార్లు విడుదల చేసే సిఓ టూకు సమానమైన కార్బన్ మట్టిలోనే ఉండిపోయేలా చేస్తున్నట్లు తాజా పరిశోధనలో గుర్తించారు. యేల్ స్కూల్ ఆఫ్ ఎన్విరాన్మెంట్కు చెందిన పరిశోధకులు రొమేనియాలోని తార్క్ పర్వతాలపై అధ్యయనం చేశారు. ఇందులో భాగంగా యూరోపియన్ అడవి దున్నలు గడ్డి తింటున్న సుమారు యాభై చదరపు కిలోమీటర్ల పరిధిలోని గడ్డి మైదానాలను పరిశీలించారు. అక్కడి మట్టి నమూనాలపై అధ్యయనం చేపట్టగా అందులో అదనంగా యాభై నాలుగు వేల టన్నుల కార్బన్ నిల్వ అవుతోందట. అంటే ఏటా అమెరికాలో నలభై మూడు వేల కార్లు లేదా యూరోప్లో ఒకటి పాయింట్ రెండు మూడు లక్షల కార్లు విడుదల చేసే కార్బన్ డయాక్సైడ్కు సమానమైన కార్బన్ ఈ నేలలో నిల్వ ఉందట. ఈ ప్రాంతంలో అడవి దున్నలే లేకపోతే మట్టిలో నిల్వ అయ్యే కార్బన్ దాదాపు పది రెట్లు ఎక్కువ ఉండేదట. గడ్డి మైదానాల్లో సమాంతరంగా గడ్డి తినడం ద్వారా అడవి దున్నలు అక్కడి నేలలో పోషకాలు తిరిగి వృద్ధి చెందేందుకు దోహదపడుతున్నాయట. అలాగే గిట్టలతో బలంగా అడుగులు వేయడం ద్వారా గడ్డి విత్తనాలు మట్టిలోకి వెళ్లి తిరిగి జీవం పోసుకునేందుకు కారణమవుతున్నాయట. తద్వారా మట్టిలో నిల్వ ఉన్న కార్బన్ వాతావరణంలోకి విడుదల కాకుండా చూస్తున్నాయట. ఈ పరిశోధనకు నేతృత్వం వహించిన ప్రొఫెసర్ ఆస్వాల్డ్ షిమిట్స్ ఈ వివరాలను వెల్లడించారు. ఏనుగులు, తోడేళ్లు, వైల్డ్ బీస్ట్లు, షార్క్లు, తిమింగలాలు లాంటి తొమ్మిది రకాల జంతువులు, ఇంకొన్ని సముద్ర జీవులను కాపాడటం, వాటి సంతతి పెంచడం ద్వారా భూమిపై ఏటా అదనంగా ఆరు వందల నలభై కోట్ల టన్నుల కార్బన్ వాతావరణంలో కలవకుండా నివారించవచ్చని ఇప్పటికే పరిశోధకులు గుర్తించారు. రొమేనియాలో సుమారు రెండు వందల ఏళ్ల కిందటే యూరోపియన్ జాతి అడవి దున్నలు కనుమరుగయ్యాయి. అయితే వాటిని రెండు వేల పద్నాలుగులో తిరిగి ప్రవేశపెట్టారు. ప్రస్తుతం వాటి సంతతి నూట డెబ్బైకి చేరుకుంది. టార్క్ పర్వత ప్రాంతం సుమారు నాలుగు వందల యాభై అడవి దున్నలు నివసించేందుకు వీలుగా ఉన్నట్లు శాస్త్రవేత్తలు పేర్కొన్నారు.